ఒక జైల్లో మీరు చూడండి, జైల్లో జైలర్ కూడా వెళ్తారు, ఆ ఖైదీలు కూడా ఉంటారు. కానీ జైలర్ ఆయన స్వేచ్ఛతో ఆయన వెళ్తారనమాట. ఆయన ఒక ఖైదీ కాదనమాట. ఆయన వెళ్ళి అందరు బాగున్నారా లేదా చూసుకుని వచ్చేస్తారు. అలానే భగవంతుడు కూడా ఆయన స్వేచ్ఛతో ఆయన ఆవిర్భావిస్తారనమాట. ఆయనకి ఎవరు ఫోర్స్ చేసి పంపించట్లేదనమాట. సో ఇది భగవంతుడికి మనకులో ఉన్న తేడా. అయితే ఇది చాలా బాగుంది, భగవంతుడు భక్తుల కోసం ఆవిర్భావించారు, బాగుంది. ఇప్పుడు మనం ఏం చేద్దాము? భగవంతుడు ఈరోజు ఈ కృష్ణాష్టమి రోజు ఆవిర్భావించారంటే దానికి రెసిప్రోకేషన్గా మనం ఏం చేయాలి, ఈ కృష్ణాష్టమి రోజు మనం డే అంతా ఎలా సెలబ్రేట్ చేయాలి అది తెలుసుకుందామన్నమాట. అయితే కృష్ణాష్టమి రోజు మనం ఏం చేయాలంటే పొద్దున బ్రహ్మ ముహూర్తంలో లేయాలన్నమాట. తలస్నానం చేసుకొని మన శరీరమే కాదు మనసుకు కూడా చాలా పరిశుభ్రంగా ఉంచాలన్నమాట. ఎటువంటి చెడు ఆలోచన లేకుండా చక్కగా మన ఇల్లంతా నీట్గా సర్దేసుకొని, తోరణాలతో డెకరేట్ చేసుకొని, పువ్వులతో అలంకరించి, దీపాలు పెట్టి, ఇల్లు ముందు మనము ఇంటి ముందు రంగోలీ పెట్టేసుకొని చాలా శుభ్రంగా ఇల్లు ఉంచాలన్నమాట. గర్భగుడిని చక్కగా పువ్వులతో అలంకరించాలి. స్వామికి వస్త్రాలంకరణ బాగా ఉండాలి. మీ ఇంట్లో లడ్డు గోపాలు ఏమైనా ఉంటే లడ్డు గోపాల్ని ఉయ్యాలలో పెట్టి చక్కగా మీరు ఉంజల సేవ స్వామిని అర్పణ చేయవచ్చు. తర్వాత స్వామికి చక్కగా వస్త్రాలంకారం చేయవచ్చు, పువ్వులతో అలంకారం చేయవచ్చు. అండ్ కృష్ణుడికి పాలంటే పెరుగు అనే నెయ్యి అంటే చాలా ఇష్టం. సో పాల మిఠాయిలు మీరు తయారు చేసుకోవచ్చు స్వామి కోసం. అండ్ తర్వాత స్వామి కోసం మీరు పాల మిఠాయిలు తయారు చేస్తారు, కానీ మీరు మాత్రం ఉపవాసం ఉంటారు.